అందరికీ నమస్తే అండి, నేను మీ వంశీకృష్ణ. ఈ వీడియోలో యువజన శృంగార రసిక పార్టీ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఆ రసిక పార్టీలో ఉన్నటువంటి సభ్యుల యొక్క భాగవతాల గురించి ఒక్కసారి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. అరే రే కంగారు పడకండి బాస్, ఈ వీడియోలో మీకు తెలిసినటువంటి పార్టీయే ysrcp. దాన్నేనండి కొత్తగా యువజన శృంగార రసిక పార్టీ అని పిలుస్తున్నారు జనాలు. సోషల్ మీడియాలో కావచ్చు, తెలిసినటువంటి ప్రముఖులు కావచ్చు, చాలా మంది చాలా మంది కూడా ysrcp ని ఇప్పుడు పిలుస్తున్నటువంటి పేరు యువజన శృంగార రసిక పార్టీ. ఆ పార్టీలో మెంబర్స్గా ఉన్నటువంటి వాళ్ళు, అదే నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా శృంగార పురుషులే అంటున్నారు చాలా మంది కూడా. ఎందుకయ్యా ఈ మాట అంటున్నారు అని మీరు అనుకుంటున్నారా? దాని గురించి చెప్పే ముందు మిమ్మల్ని అందరినీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. అయితే కొత్తగా వైసీపీ పార్టీలో మరొక భాగోతం నిన్నటి నుంచి హల్చల్ చేస్తూ ఉంది, మీకు అందరికీ తెలిసిందే అది. కొత్తగా పాతగా గతంలో గతంలో అంబటి రాంబాబు విషయం కావచ్చు, లేదా ఆ నగ్న వీడియో రాంబాబు ఆడి పేరేంటి మాధవ ఆడెవడో ఉన్నాడు ఆడు కావచ్చు, నెక్స్ట్ విజయసాయిరెడ్డి, ఆ తర్వాత దువ్వాడ శ్రీనివాస్, ఈరోజు లేటెస్ట్గా అనంతబాబు. అనంతబాబు విషయం వెలుగులోకి వచ్చిన దగ్గర నుంచి అందరూ కూడా ఈ పార్టీని ysrcp ని యువజన శృంగార రసిక పార్టీ అనే పేరుతోటి పిలవటం జరుగుతుంది. ఎందుకంటే అందరూ కూడా ఈ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా ఇదే కోవకు చెందినటువంటి రసిక మహాప్రియులు కాబట్టి అందరూ ఇదే అంటున్నారు. నగ్నంగా ఉన్నటువంటి వీడియో, అవతల వ్యక్తి ఎవరో తెలియదు కానీ అనంతబాబుతోటి వీడియో కాల్లో మాట్లాడుతుంటే వీడియో కాల్లో అనంతబాబు, సదరు అనంతబాబు ఎవరైతే ఉన్నారో ఈ అనంతబాబు తన యొక్క ప్రైవేట్ పార్ట్స్ ని కూడా ఆ వీడియోలో చూపిస్తూ ఉన్నారు. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంది. అయితే ఎప్పుడైనా సరే ఈ యువజన శృంగార రసిక పార్టీ వాళ్ళకి ఇలాంటి వీడియోస్ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పుకునేటటువంటి ఒకే ఒక్క మాట ఏంటి? ఇది మార్ఫ్డ్ వీడియో, ఇది మేము కాదు, morphed video, sorry morphed video అని చెప్పుకోవటం వీళ్ళకి అలవాటైపోయింది. ఇదే అలవాటుగా మారిపోయింది వీళ్ళందరికీ కూడా. ఎప్పుడు ఇలాంటి పనులు చేయటం, ఇది మార్ఫింగ్ చేశారు, అందులో ఉన్నది మేము కాదు అని చెప్పుకోవటమే సరిపోతుంది వీళ్ళకి. తాజాగా అనంతబాబు ఎవరో కాదు, జగన్మోహన్ రెడ్డి సన్నిహితుడు అని చెప్పుకోవచ్చు. ఏ విధంగా అంటారా? ఒక దళిత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసి ఆ హత్యా నేరం కింద అరెస్ట్ అయ్యి బెయిల్ పైన వచ్చినటువంటి అనంతబాబుని పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు.
తన పదవిలోనే కొనసాగుతూ ఉన్నాడు. పక్కనే పార్టీ మీటింగుల్లో కూడా పక్కనే కూర్చోబెట్టి మాట్లాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరికీ సపోర్ట్. ఎలాంటి ఎదవ పని చేసినా పర్లేదు, జగన్మోహన్ రెడ్డికి డబ్బు ముట్ట చెప్పాలి, డబ్బు దండిగా దోచిపెట్టాలి. అప్పుడు అలాంటి వాళ్లే కావాలి ఆయనకి. దుర్మార్గులు, నీచులు, రసికులు ఉన్నా పర్లేదు వాళ్ళ యొక్క పార్టీలో. ఇప్పుడు ఈ విషయం మీదే తెగ వైరల్ అవుతుందండి, తెగ వైరల్ అయిపోతుంది. అనంతబాబు టాపిక్ ఏదైతే ఉందో అది సోషల్ మీడియాస్లో కావచ్చు, రాజకీయ పార్టీల్లో కావచ్చు, ప్రతి ఒక్కరిలో కూడా. ఇప్పుడు వైసీపీలోనే అంటే యువజన రసిక, అదే శృంగార రసిక పార్టీలోనే కొంతమంది నిజాయితీగా ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ యొక్క మనుగడ చూసి వాళ్ళకి భయం అయిపోతుంది. ఇలాంటి పార్టీలో మనం కొనసాగితే మనల్ని కూడా ఇదే ఘాటికి కట్టేస్తారేమో జనాలు అని. అలాంటి పరిస్థితుల్లో కొంతమంది భయపడుతుంటే, కొంతమంది మా వీడియోలు కూడా ఎక్కడన్నా బయటకు వస్తాయేమో ఇలాంటి కోవకు చెందిన వాళ్ళు ఉంటారు కదా, ఇంకా సీక్రెట్గా వాళ్ళు భయపడుతుంది ఎందుకు అంటే మా వీడియోలు కూడా ఇలాంటివి బయటకు వస్తాయేమో, బయటకు వస్తే పొరుగు పోతుందేమో, ఇలాంటివన్నీ ఉన్నాయండి. ఇలాంటి యథవ పనులు చేస్తున్నా సరే వాళ్ళనే ఎందుకు పార్టీలో కొనసాగిస్తున్నారో తెలియదు. దువ్వాడ శ్రీనివాస్ చూడండి, పదవి నుండి తీసేలా అలాగే ఉన్నాడు. ఇప్పుడు అనంతబాబు, విజయసాయిరెడ్డి, గోరంట్ల మాధవ్, వీళ్ళందరూ కూడా నగ్న వీడియోలు ఏంటి, ఎఫ్ఐఆర్స్ ఏంటి, ఇలాంటివన్నీ పెట్టుకొని నలుగురు అప్రిషియా నలుగురిని నడిపించేటటువంటి పదవిలో ఉన్నటువంటి వీళ్ళు సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు? మరి ఇలాంటి నాయకులు మనకు అవసరమా? ఇలాంటి యువజన శృంగార రసిక పార్టీ మనకు అవసరమా అనేది ప్రజలే నిర్ణయించుకోవాలి. దాన్ని బట్టి ప్రజలే ఈ పార్టీని చెప్పులతో కొట్టాలా లేదు ఇలాంటి వెధవల్ని ఏం చేయాలనేది మీరే డిసైడ్ అవ్వాలి. Thank you. జై హింద్.